ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి అవధూత వైద్యం శీర్షికలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సన్నిధిలో జరిగిన కొన్ని లీలలు ఇప్పుడు స్మరించుకుందాం. ఈ భక్తుని పేరు బెల్లంకొండ సత్యనారాయణ. వీరికి జాండీసు. వీరి ఊరు పెనబర్తి వడ్డేపాలెం. వీరికి ఒకసారి జాండీస్ వచ్చింది అని వీరు అనేక హాస్పిటల్స్కి వెళ్ళారు, ట్రీట్మెంట్ తీసుకున్నారు. రాయవేలూరు, చెన్నై కూడా వెళ్ళి వచ్చారు. అమెరికన్ హాస్పిటల్లో సర్జరీ కూడా చేయించుకున్నారు. ఎక్కడా వీరికి నయం కాలేదు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని కలుసుకొని వారికి విషయం చెప్పండి, స్వామివారి దగ్గరికి వెళ్తే నయం అవుతుంది అని, పరిష్కారం దొరుకుతుంది, స్వామివారి దగ్గరికి వెళ్తే నయం అవుతుంది అని కొందరు వీరికి శ్రేయోభిలాషులు సలహా ఇచ్చారు. వీరికి ఆ సలహాని అనుసరించి ఈ సత్యనారాయణ గారి కొడుకు కూతురు, కొడుకు పేరు రంగయ్య, కూతురు పేరు నరసమ్మ, వీరిద్దరూ కలిసి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు గొలగమూడిలో ఉన్నారని తెలుసుకొని స్వామివారి వద్దకు వారు వెళ్ళారు. కూతురు కొడుకు వీళ్ళు వచ్చేసరికి స్వామివారు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అక్కడ గురవయ్య స్వామివారు కూడా ఉన్నారు. వీళ్ళు వచ్చి కూర్చున్నారు. గురవయ్య స్వామివారితో చెప్పారు, నా వీరి తండ్రికి ఆరోగ్యం బాగులేనట్టు స్వామివారిని ఆ విషయమే అడగడానికి వచ్చినట్టు గురవయ్య స్వామివారితో వాళ్ళు చెప్పారు. కూతురు కొడుకు, సత్యనారాయణ గారి కూతురు కొడుకు. తర్వాత కొంచెం అడిగి చెప్పండి, స్వామివారిని అడిగి చెప్పండి అని గురవయ్య స్వామివారిని రిక్వెస్ట్ చేశారు. ఇంక గురవయ్య స్వామివారేమో స్వామివారితో చెప్పడానికి రెడీ అవుతున్నారు, చెప్పబోతున్నారు అనమాట. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా వాళ్ళు వచ్చిన సంగతి నాకు తెలుసు. ఇంటికి వెళ్ళి తుమ్మి చెట్టు ఆకులు తెచ్చి మూడు గ్లాసులు మూడు సార్లు రసం తీసి త్రాగించమని చెప్పు, ఆయనకి జబ్బు పోతుంది అన్నారు. అంటే వీళ్ళు ఇంతవరకు ఎన్నో వైద్యాలు చేయించారు, పెద్ద పెద్ద డాక్టర్లకు చూపించారు, ఆపరేషన్ కూడా చేయించారు. వీరు స్వామివారికి కనీసం వీళ్ళ తండ్రి అనారోగ్యం ఇది అని కూడా చెప్పలేదు. వాళ్ళు ఏమీ అడగకుండానే స్వామివారు ఈ వైద్యం చెప్పారు. ఆశ్చర్యం అనిపించింది వారికి.
వీరికి ఇది తగ్గుతుందా అని ఇంకా సందేహం రాకముందే స్వామివారు చెప్పినట్లు చేసుకోండి అంటే వారికి సందేహం మామూలుగా కలుగుతుంది కదా, ఇన్ని ట్రీట్మెంట్లు చేయించాము దీనికి కాస్త తగ్గుతుందా అని సందేహం కలగడం మానవ సహజం కదా. అలాగే వీరు అనుకుంటున్నారు. అనుకుంటూ ఉన్నప్పుడేమో ఇతను గురవయ్య స్వామివారు అన్నారనమాట, మీ లెక్క స్వామివారి దగ్గర ఉంది, మీరు స్వామివారు చెప్పినట్టుగా చేయండి, మీకు తగ్గిపోతుంది అని గురవయ్య స్వామివారు వారికి చెప్పారు. స్వామివారి మహిమలు విని వచ్చారు కాబట్టి వాళ్ళు ఇంకా కొద్దిగా వారికి నమ్మకం కలిగింది, ఇంకేం మారు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా అడిగారనమాట, ఇంకా ఏమైనా చేయమంటారేమో అడగండి స్వామివారిని అని కూడా అడిగారు వాళ్ళు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా ఇంక ఇప్పుడు ఏమీ చేసే పని లేదు, మళ్ళీ ఆయనకి డెబ్బయో సంవత్సరం వయసులో ఒక అవాంతరం వస్తుంది, అప్పుడు ఏం చేసినా ప్రయోజనం ఉండదు అని అన్నారు. అప్పటి వరకు ఆయనకి గట్టి ఆయుష్ ఉంది అని స్వామివారు చెప్పారు. ఇదంతా చెప్తున్నప్పుడు స్వామివారు అటువైపు తిరిగే ఉన్నారనమాట. ఇంకా స్వామివారికి ఎక్కువ వీరికి ఇబ్బంది కలిగించడం ఇష్టం లేక వాళ్ళు అక్కడి నుంచి వచ్చేసారు. ఈ సత్యనారాయణ గారి కొడుకు కూతురు ఇద్దరును ఇంటికి వచ్చి అదేవిధంగా స్వామివారు చెప్పినట్లే తుమ్మి ఆకు రసం స్వామివారు చెప్పిన విధంగా త్రాగించారు అతని చేత. అతని వ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. అంతగా ఇబ్బంది పడుతున్న ఆ జాండీస్ జబ్బు స్వామివారి చిన్న వైద్యంతో నివారించారు. తర్వాత అతను పదిహేను సంవత్సరములు ఆరోగ్యంగా ఉన్నాడు. అతనికి డెబ్బయో సంవత్సరం వచ్చింది. అనారోగ్యంతో బాధపడ్డాడు. డాక్టర్లు చూసి అతనికి లివర్ క్యాన్సర్ అని చెప్పారు. ఎన్ని రకాల వైద్యం చేసినా అతనికి అతను ఇంకా అప్పుడు బ్రతకలేదు. అంటే ఈ లీలలో స్వామివారితో వీరికి ఎటువంటి పరిచయం లేదు. ఎవరో చెప్తే స్వామివారి దగ్గరకు వచ్చారు. వీరు స్వామివారి భక్తులు కూడా కాదు, కనీసం చూడలేదు. వారు స్వామివారి అనారోగ్యం ఏమిటో వాళ్ళని అడగను కూడా అడగలేదు. వారి వారి తండ్రి అనారోగ్య పరిస్థితి వారికి స్వామివారికి వీరు చెప్పలేదు. కానీ స్వామివారు స్వామివారికి ఎవరివైనా ఎవరి పూర్వజన్మ గత జన్మలు అన్ని పూర్వ స్వామివారికి తెరిచిన పుస్తకమే కదా, అందరి గురించి స్వామివారికి తెలుసు. స్వామివారు చెప్పి ఎవరికి తగిన నివారణోపాయం వారికి సూచిస్తూ ఉంటారు. ఇంకొక లీల, ఈ వీరి పేరు రామయ్య సీతమ్మ ఈ దంపతులు దగదర్తి వీరి ఊరు. వీరికి స్వామివారు అంటే భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉండేది. వీళ్ళ పాప వీళ్ళ జీవితంలో జరిగిన సంఘటన ఏంటంటే, వీళ్ళ పాప వజ్రావతికి ఐదు సంవత్సరాల వయసులో చెంపల వాపు వచ్చింది. అప్పుడు స్వామివారి దగ్గరికి పంపింది. వారు స్వామివారు చూసి మంత్రించారు. అంతటితో ఆ వాపు నొప్పి అంతా తగ్గిపోయింది. వారికి ఏ సమస్య వచ్చినా స్వామివారి మీదే ఆధారపడతారు. స్వామివారే వారికి నివారణ సూచిస్తూ ఉంటారు. స్వామివారే వారికి ఆదుకుంటూ ఉంటారు. ఈ వీరి అమ్మాయికి ఈ రామయ్య సీతమ్మ దంపతుల కుమార్తె వజ్రావతికి వివాహం జరిగింది. బా వీరు చెన్నై టీ నగర్లో ఉండేవారు. అయితే వీరు వీరు అక్కడ వజ్రావతి చెన్నైలో ఉంటప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ వీడి సీతమ్మకు భరించలేనంత కడుపు నొప్పి వచ్చింది. వెంటనే నెల్లూరు హాస్పిటల్లో చేర్చారు. ఆమెకు డాక్టర్లు పరీక్ష చేసి కడుపులో గడ్డ ఉంది, ఆపరేషన్ చేయాలి, పదివేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు.
కానీ ఈమెకు ఆపరేషన్ అంటే భయంతో వద్దు ఇంటికి వెళ్దామని మందులు వ్రాయించుకొని ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి రాగానే మళ్ళీ ఆమెకు నొప్పి వచ్చింది. స్వామివారిని ఆమె ప్రార్థించింది. తర్వాత గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. స్వామివారు వచ్చారు. ఆమె దగ్గరకు వచ్చేటప్పుడు ఒక బకెట్ ఒక కత్తి తీసుకుని వచ్చి నిలబడ్డారు. కత్తితో కోసి ఆ గడ్డను, కడుపులో ఉన్న గడ్డను తీసేశారు. నెత్తురుతో ఉన్న గడ్డను ఆమెకు చూపించారు. బకెట్లో వేశారు, కుట్లు వేశారు. ఆపరేషన్ పూర్తయిపోయింది. కలలోనే, స్వప్నంలో ఆపరేషన్ పూర్తయిపోయింది. ఆమెకు మెలకువ వచ్చింది. కడుపులో తేలిగ్గా ఉంది కానీ నీరసంగా ఉంది. రెండు రోజులు చారు అన్నం మాత్రమే తినగలిగింది. ఆపరేషన్ చేసిన మనిషి ఎలా ఉంటుందో ఆమె అలాగే శరీరంలో కుట్లు అన్నీ ఉన్నాయి. ఆమెకు ఆపరేషన్ చేసిన అనుభూతి కూడా కలిగింది. ఇదంతా ఒక మహా అద్భుతం. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగిన మహా అద్భుతం ఇది. భగవాన్ వెంకయ్య స్వామి వారికి సాధ్యం కానిది ఏమీ లేదు కదా. అంటే ఆ భక్తురాల కోసం స్వప్నంలోనే ఆమెకి ఆపరేషన్ చేసి వ్యాధి నివారించారు. ఆ తర్వాత ఆమె కోలుకున్న తర్వాత రెండు నె రెండు నెలల తర్వాత వచ్చి తలనీలాలు సమర్పించి డాక్టర్కి ఇవ్వాల్సిన పదివేల రూపాయలు స్వామివారికి దక్షిణగా సమర్పించి వెళ్ళిపోయింది. తర్వాత ఈమె కూతు మనుమరాలకి స్వాతికి, ఈ వార సీతమ్మ మనుమరాలు స్వాతికి ఒకరోజు అనుకోకుండా విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. వాళ్ళు చెన్నైలో ఉంటారు కదా, తండ్రి కూడా దగ్గరగా లేడు, అతను కూడా కొంచెం దూరంలో ఉన్నారు. దాంతో ఆమె ఈ వజ్రావతికి ఏం చేయాలో తెలియలేదు వెంటనే. కానీ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం ఆమెకు ఉంది కదా, పూజ గదిలోకి వెళ్ళి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పటం ముందు కూర్చొని బాధ తగ్గించమని, కూతురు బాధ తగ్గించమని ప్రార్థించింది. పది నిమిషాల్లో ఆ అమ్మాయిలో మార్పు వచ్చింది, నొప్పి తగ్గింది. తర్వాత గొలగమూడి వచ్చి మొక్కు చెల్లించుకున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.